ఇడ్లీలకి, దోశలకి, ఊతప్పాలకి అల్లం chutney, కొబ్బరి chutney, అదేవిధంగా పల్లీల chutney, ఇలా ఎన్ని రకాలు ఉన్నా సరే శనగపప్పు కొబ్బరి chutney మాత్రం అదిరిపోతుందండి. చాలా బాగుంటుంది. చేసిన ప్రతిసారి ఎంతో రుచిగా ఉంటుందన్నమాట. దాని గురించి ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. అదేవిధంగా ఒక ఎనిమిది నుంచి పది పచ్చిమిర్చి, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఒక టీ స్పూన్ ఆయిల్లో మంచిగా దోరగా వేపుకుంటాం అనమాట. శనగపప్పు నుంచి ఒక మంచి అరోమా వస్తుంది. వేగిన తర్వాత మంచిగా వేగిపోయిందండి. ఇప్పుడు దాంట్లోనే కొంచెం కరివేపాకు యాడ్ చేసేసుకున్నాము. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకున్నాము శనగపప్పు అండ్ పచ్చిమిర్చి మిశ్రమాన్ని. దీంట్లో ఒక హాఫ్ కొబ్బరి చెప్పు నుంచి తీసినటువంటి కొబ్బరిని యాడ్ చేసేసుకున్నామండి. అదే విధంగా ఒక చిన్న లెమన్ సైజ్ చింతపండు నానబెట్టుకుని దాని నుంచి తీసిన గుజ్జు యాడ్ చేసుకున్నాము. కారం పులుపు అనేది మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మిక్సీ జార్లో సరిపడా వాటర్ వేసుకుంటూ చక్కగా గ్రైండ్ చేసేసుకుంటామండి. తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్లో ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని మంచిగా ఫ్రై అయిన తర్వాత పచ్చళ్ళు యాడ్ చేసేసుకుంటామండి. ఇంకా ఇక్కడ వేడివేడిగా ఇడ్లీలు కూడా వేసేస్తున్నాను. ఇది స్టీమ్ రైస్ తో చేసినటువంటి ఇడ్లీ బ్యాటర్ అండి. దీంతో మనం దోశలు చేసుకోవచ్చు, ఇడ్లీలు చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ ఇడ్లీకి ఇప్పుడు మనం చేసుకున్న chutney మంచి కాంబినేషన్ అండి. అమ్మమ్మలు, నానమ్మలు, అది కాకుండా మన అమ్మ వాళ్ళ టైంలో బాగా చేసేవారు. ఈ మధ్య కొంచెము ఈ పచ్చడి చేయడం తగ్గించాము, కానీ ఒకసారి డెఫినెట్ గా ట్రై చేసి చూడండి.